భారత భవిష్యత్తుకు అనుగుణంగా ఉన్నత విద్యా వ్యవస్థల నిర్మాణంలో తన దూరదృష్టి నాయకత్వం, నిరంతర కట్టుబాటుకు ఆదిశంకర డీమ్డ్ టు బి యూనివర్సిటీకి ఈటీటెక్ ఎక్స్ సంస్థ ప్రతిష్టాత్మకమైన ఫ్యూచర్ రెడీ ఇన్స్టిట్యూషన్స్ అవార్డును ప్రదానం చేసింది. ఈ మేరకు హైదరాబాదులోని హైటెక్స్ కన్వెన్షన్ ఈ నెల పదకొండు నుంచి పదమూడవ తేదీ వరకు ఈటీటెక్ ఎక్స్ సంస్థ మూడు రోజుల జాతీయ సదస్సు నిర్వహించింది. ఈ సందర్భంగా ఆదిశంకర డీమ్డ్ యూనివర్సిటీ ఈ ప్రతిష్టాత్మక అవార్డు అందజేసింది. ఈ సదస్సులో దేశవ్యాప్తంగా ప్రముఖ విద్యా సంస్థలు, విధాన నిర్ణయకర్తలు, సాంకేతిక నిపుణులు, విద్యారంగ నాయకులు పాల్గొన్నారు. క్వాంటమ్ అప్లికేషన్స్, కృత్రిమ మేధస్సు, లార్జ్ లాంగ్వేజెస్ మోడల్స్, ఏరోస్పేస్, అంతరిక్ష సాంకేతికతలు, అలాగే భారతీయ జన సాంప్రదాయాలు వంటి ఆధునిక రంగాల్లో అకాడమిక్, పరిశోధన సామర్థ్యాలను అభివృద్ధి చేయడంలో ఆదిశంకర విశ్వవిద్యాలయం చూపిన నాయకత్వానికి ఈ అవార్డు దక్కింది. భవిష్యత్తు అవసరాలకు అనుగుణమైన అభ్యాస వాతావరణాన్ని సృష్టించడంలో విశ్వవిద్యాలయం చేసిన కృషిని ఇది ప్రతిబింబిస్తుందని ఈ అవార్డును ఛైర్మన్ వంకి పెంచలయ్య తరపున professor, vice chancellor doctor T P Sasikumar పేర్కొన్నారు. ఈ సందర్భంగా టెలిఫోన్ ద్వారా స్పందించిన చైర్మన్ వంకి పెంచలయ్య మాట్లాడుతూ, ఈ ప్రతిష్టాత్మక అవార్డు లభించడం ఎంతో గర్వకారణం. గ్రామీణ ప్రాంతాలు, వెనుకబడిన వర్గాలు, ఆశావహ యువతకు ప్రపంచ స్థాయి విద్యను అందించి వారి లక్ష్యాలను సాధించేందుకు మేము చూపుతున్న కట్టుబాటును ఇది మరింత బలపరుస్తుందన్నారు. ఫ్యూచర్ రెడీ ఇన్స్టిట్యూషన్స్ అవార్డు అనేది ఆధునిక సాంకేతికతలు, భారతీయ జ్ఞాన సాంప్రదాయాలు, సమగ్ర విద్యా విధానాలను సమన్వయపరిచి విద్యార్థులను వేగంగా మారుతున్న జాతీయ, గ్లోబల్ పరిసరాలకు సిద్ధం చేయాలనే ఆదిశంకర విశ్వవిద్యాలయం లక్ష్యానికి నిదర్శనమని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు.
Audisankara Future Ready Institution Award twenty twenty-five.
Marvelous infrastructure, tech-enabled learning, excellent placements records, Center of Excellence in Engineering and Innovation, vibrant campus life, state-of-the-art sports facilities. Audisankara College of Engineering and Technology, Autonomous, Gudur, Tirupati District, Andhra Pradesh, India. Dreams become reality with a perfect platform. Give wings to your ambition. Ignite it with power, with creativity. Let it fly high to reach the sky. Let your passion be high. Take you places. Script your success story and make you a champion in the world of education.
We welcome all these meritorious students into Adi Shankara as a successful students.
Transform your dreams into reality with Audisankara College of Engineering and Technology, Gudur, Tirupati District, Andhra Pradesh, India.